Hi all, welcome back to my channel. ఈరోజైతే మనం తినే శనగపప్పు ఉంటుంది కదా, దాంతో మంచి చట్నీ చూపిస్తాను, వచ్చేయండి. అసలు ఈ బేటగేరే చట్నీ ఉంటుంది చూడండి, పూరిలో పూరి ముంచుకొని తినడం కాదు, బేటగేరే చట్నీని పూరి పైన పెట్టుకొని తిన్నామంటే అసలు ఆ కిక్కే వేరుగా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను చట్నీ ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేయండి మరి లేట్ చేయకుండా. ఇక్కడ శనగపప్పు తీసుకున్నాను 1 కప్. దాన్ని మంచిగా కొంచెం లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకొని 1 స్పూన్ ఆఫ్ చక్కెర అండ్ కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా. ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టేస్తాం. దీంట్లోకి ఇప్పుడు నేను శనగపప్పు ఎంత తీసుకున్నానో అదే సేమ్ క్వాంటిటీ పెరుగు తీసుకుంటున్నాను. దాన్ని కూడా మిక్సీలోకి వేసేసి దీనికి ఒక హాఫ్ కప్ వాటర్ వేసి దీన్ని కూడా ఇప్పుడు మంచిగా మిక్సీ వేసేసుకోవాలి. ఎందుకంటే మనం కావాలంటే పక్కన మనం మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, దాంతో అయినా చేసుకోవచ్చు. మిక్సీలో వేసామంటే మంచిగా మిక్సీ అయిపోతుందని నేను మిక్సీని యూస్ చేశాను. ఇక్కడ ప్యాన్ తీసుకున్న దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసాను. ఇప్పుడు పోపు పెట్టాలి. ఫస్ట్ అయితే ఇక్కడ సాసులు వేసుకున్న, మళ్ళీ శనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర వీటిని వేసుకున్న, కరివేపాకు వేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి ఒకటి సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి ఎత్తి పెట్టడం కాదు, మనం అలాగే తినాలన్నమాట, అప్పుడే టేస్ట్ ఉంటుంది. అందుకే పచ్చిమిర్చిని కారం లేకుండా ఇలా చిన్నగా కట్ చేసుకోండి. ఆనియన్ ఒకటి, చిన్న ఆనియన్ ఒకటి కట్ చేసుకొని, ఈ ఆనియన్ అనేది హాఫ్ వరకు ఫ్రై అవ్వాలి అంతే, ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. తినేటప్పుడు మనకు ఆనియన్ అలా పచ్చి పచ్చిగా పళ్ళకి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ పసుపు అండ్ కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని వేసేసి కొద్దిగా ఆ ఫ్లేమ్లోనే మనం అలా తిప్పామంటే మనకి ఇంకా చట్నీ రెడీ అయిపోతుంది. అసలు ఎంత యమ్మీగా ఉంటుందంటే అంత యమ్మీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసుకోండి. ఇదైతే పూరీలోకి అద్దిరిపోతుంది. ఎప్పుడు చేసుకునేది కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఇంకా మనం పక్కన పెట్టేసుకోవడమే అంతే. ఇలా సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మీకు అప్పుడే వేసుకున్న సాల్ట్ సరిపోలేదంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, లేకపోతే షుగర్ కూడా కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం షుగర్ వేసుకోండి సరిపోతే. ఇక్కడ నేను పూరి అయితే చేస్తున్నా. మీకు ఒక చిట్కా చెప్పడం మర్చిపోయాను. పూరీలు ఇలా వేశాక అలా పైన అలా ప్రెస్ చేయండి, ఎక్కువ కదా, ఊరికే అలా టచ్ చేశారంటే చూడండి ఎంత బాగా పొంగుతాయి పూరీలు. అసలు ఉబ్బద్దు అన్నా ఉబ్బుకొని వస్తాయి అన్నమాట, అంత బాగా వస్తాయి. ఇప్పుడు చూడండి నేను సెకండ్ పూరి కూడా అదో ఇలా టచ్ చేయాలంతే, అప్పుడు మనకి మంచిగా పూరీలు పొంగుతాయి అన్నమాట. ఇదొక చిట్కా పూరీలు చేసేటప్పుడు ఇలా చేసామంటే పూరీలు చేసే ప్రతి పూరి ఇలా పొంగాల్సిందే తప్పదు. ఇక్కడైతే నేను పూరీలు బేటగర చట్నీ పెట్టుకున్నాను. ఇప్పుడు నేను తినే స్టైల్లో తినండి, చాలా బాగుంటుంది. ఇలా పూరీ తీసుకోండి, దాని మధ్యలోకి ఇలాగ బేటగర చట్నీ వేసుకొని రెండు పక్కల ఫోల్డ్ చేసుకొని తినండి. అబ్బాబ్బాబ్బా అమృతం తిన్నట్టే ఉంటుంది అనుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ నా రెసిపీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.